గురువారం రోజున సందిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మన జువ్వాడి కృష్ణారావు గారిని, నరసింహారావు గారిని చాలా అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. ఏదో మొత్తం వాళ్ళే చేసినట్టు, ఏదో మొత్తం వాళ్ళే చేసినట్టు మాట్లాడుడు ఇది. అంటే రారా బిడ్డ చూసుకుందాం, ఏంది బిడ్డ ఖబర్దార్, ఏంది ఖబర్దార్, ఏందిరా, ఏం మాటలు అది? మీ తెలంగాణ యాస మీ కేసీఆర్ ఇవే నేర్పిండా మీకు? మనం ఒక ప్రజాపాలనలో ఉన్నాము, ఒక ప్రజల దగ్గర ఉన్నప్పుడు ఒక మాటలు జాగ్రత్తగా మాట్లాడాలా. మీ యువ నాయకుడు సంజయ్ మాట్లాడుతున్నాడు. ఇన్ని రోజులు లేదు, 10 సంవత్సరాలు మీరు పాలన చేసినప్పుడు 10 సంవత్సరాలు గుర్తుకు రాలేదా? రేగుంట గుర్తుకు రాలేదా? ప్రజలు గుర్తుకు రాలేదా? ఏది మీకు అప్పుడు ఏం గుర్తుకు రాలేదా? ఇప్పుడు గుర్తుకు వస్తుందా మీకు? మీకు మతి భ్రమించింది. ఎందుకంటే మీ దగ్గర పదవులు లేవు కాబట్టి ఇప్పుడు మీకు పదవులు లేక మతి భ్రమించింది మీకు, గవర్నమెంట్ లేక. ఏదైతే ఉందో మీకు షుగర్ ఫ్యాక్టరీని మూయించిన చరిత్ర మీ కల్వకుర్తిలో కాదని చెప్పమను. దేనికంటే దానికి సిద్ధం మేము. 100 రోజుల్లో తెరిపిస్తామని ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకున్నాక ఫ్యాక్టరీ 100 రోజుల్లో తీపిస్తారు అనుకుని ఓట్లు ఎక్కేసిర్రు. మాకు 60,000 వచ్చి, మాకు 75,000 వచ్చినాయి, మీకు 40,000 వచ్చినాయి అంటే అది ప్రజా తీర్పును మేము గౌరవిస్తాము. మా నాయకులు అనేటోళ్ళు ప్రజల తీర్పును గౌరవించుకుంటేనే మేము ముందుకు వెళ్ళిపోతాం. అంతేగాని మీరు చెప్పినట్టు మేము చేసేటోళ్ళం కాదు. అభివృద్ధి ఏం అభివృద్ధి చేసారు 10 ఏళ్ళల్లో? ఈ 14-15 నెలల్లో ఎంత అభివృద్ధి చేసారో ప్రజలు చూస్తుర్రు. ప్రజాపాలన మన రేవంత్ రెడ్డి పాలనలో మొత్తం చూస్తుర్రు జనం. ఈ మల్లాపూర్లోనే ఎన్ని ఇప్పుడు సీసీ రోడ్లు పోసినాం అనేది ఏ వాడకు పోయినా కానీ, అరే సార్ మీరు భలే చేస్తున్నారు ఏం సార్, ఈ 14 నెలలనే గిన్ని సీసీ రోడ్లు మీకు నిధులు ఎట్లా వస్తున్నాయని ఆశ్చర్యపోతున్నారు ప్రజలు. మీరేం చేసారు? రత్నాకర్ రావును ఓడగొట్టిన చరిత్ర మీ సాగర్ రావు అని చెప్తున్నారు. మీ సాగర్ రావు ఎన్ని లొసుగులు చేసి ఖాదీ బోర్డులో ఎన్ని తిన్నాడో మాకు తెలియదా? అవన్నీ రుజువులతో పెట్టినాం కదా ముందట, దానికి మాట్లాడేందుకు లేదు. రేగుంట మాట అని మాట్లాడుతున్నారు మీరు. రేగుంట మాట మాట్లాడితే 10 సంవత్సరాల నుంచి మాట్లాడింది నిన్నాక మొన్న అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది మీ యువ నాయకునికి? గత 10 ఏళ్లలో చేసి మాట్లాడి దాన్ని ఇవాళ కంప్లీట్ చేసేది ఉండే కదా. అట్లాంటివి అయితే మీకు గుర్తుకు రావు. ఖబర్దార్ బిడ్డ, ఖబర్దార్ బిడ్డ, ఏం ఖబర్దారు? మాకు కూడా మాట్లాడచ్చు ఖబర్దార్. రాని మరి చూసుకుందామంటే చూసుకుందాం. మీ ఎమ్మెల్యేను మీ సాగర్రావు రమ్మను, మా ఇద్దరు జువ్వాడి బ్రదర్స్ వస్తారు. దేనికంటే దానికి సిద్ధం. సవాలంటే సవాలే, దేనికంటే దానికి. ఏ మాటలంటే ఆ మాటలు. 10 ఏళ్ళ నుంచి మీరు చేసిన చెప్దాం, 14 ఏళ్ళ నుంచి మేము చేసిన చెప్దాం. దానికి ఇట్లా మాట్లాడు, మనం ఒక ప్రజా క్షేత్రంలో ఉన్నాం కాబట్టి దానికి తగ్గట్టే మాట్లాడాలా. రఫ్గా మాట్లాడి ఇంకోళ్ళను కించపరిచే విధంగా మాట్లాడు కరెక్ట్ కాదు అది. ఎప్పుడన్నా మాట్లాడినా మేము? జువ్వాడి నరసింహారావు ఎప్పుడన్నా, కృష్ణారావు గారు ఎప్పుడన్నా జూపరంగా మాట్లాడిండా? వాస్తవాలు మాట్లాడిండ్రు. మీరు మాట్లాడితే వాస్తవాలు మాట్లాడుర్రి. ఎందుకయ్యా మీరు ఇట్లాంటివి చేసి మళ్ళా ఇవన్నీ గొడవలకు దారితీసే ప్రయత్నాలు చేస్తారు? పోటీ చేసుడు ఎందుకు? 20 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నారు వీళ్ళు జువ్వాడి బ్రదర్స్, లేరా? సిరిసిల్ల కేటీఆర్ అక్కడ నుంచి పోటీ చేస్తలే. హరీష్ రావు ఎక్కడ? అక్కడ నుంచి పోటీ చేస్తలే. వాళ్ళు వాళ్ళ నియోజకవర్గంలో పోటీ చేస్తలేరు కదా. ఎవరైనా ఎక్కడైనా చేయొచ్చు ప్రజాక్షేత్రంలో.